చూడండి, ఈరోజు మా Kakinada kitchenలోని మేము రోజు పప్పు ఆనపకాయ కూర వండుకుంటున్నామండి. చాలా చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం రవ్వ పులుపు కూడా వేసుకోవాలండి. వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇది కందిపప్పు అండి, ఇది ఆనపకాయ అండి, లేత ఆనపకాయ, ఉల్లిపాయ అండి, పచ్చిమిరకాయలు అండి, కొత్తిమీర, కరివేపాకు అండి.
వండు.
ఇవన్నీ వేసిన తర్వాత తాలింపు పెట్టుకునే ముందు కొద్దిగా రవ్వ పులుపు వేసుకొని తాలింపు వేసుకోవాలండి. తర్వాత తాలింపు చెప్తానండి. చూడండి, ఇది ఆనపకాయ అండి, అదేండి కందిపప్పు అండి, అది పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఆనపకాయ. అంటే ఇందాక పప్పు ఆనపకాయ చెప్పాం కదండి, కందిపప్పు అండి ఇది. ఇలా దోరగా వేపుకుంటే అప్పుడు చాలా రుచిగా ఉంటుందండి, బాగుంటుందండి. తర్వాత ఉడికిన తర్వాత మళ్ళీ పెడతానండి. పప్పుని నీళ్ళు పోసి కడుక్కొని మళ్ళీ పొయ్యి మీద పెడుతున్నామండి. ఇప్పుడు ఇందులోని ఆనపకాయలండి, పచ్చిమిరకాయ అండి, కొత్తిమీర అండి, ఉల్లిపాయ అండి వేస్తాం కదండి. ఇందులో ఇప్పుడు వాటర్ వేస్తున్నామండి. తగినంత వాటర్ వేసుకోవాలండి. తగినంత వాటర్ వేసుకొని
ఉప్పు కాదు. చింతపండు వేస్తారండి మీరు? చింతపండు వేస్తారు.
వేయలేదు,
వేస్తారండి.
అలాగే ఇలాగే వేసుకుంటా చింతపండు. చూడండి, చిటికెడు పసుపు అండి, కావాల్సినంత కారం అండి,
కాదు, చిటికెడు కారం చెప్పాలి, పప్పే కదా.
చిటికెడు కారం అండి. ఇప్పుడు వేసాం కదండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుంటామండి. కుక్కర్ పెట్టేసుకున్నాక బాగా ఉడికాక అప్పుడు
ఉప్పు చెప్పు, ఉప్పు అప్పుడే వేయకూడదని చెప్పండి. ఉప్పు అప్పుడే వేయకూడదని చెప్పండి.
ఉప్పు ఇప్పుడు వేయకండి, ఉడక ఉడికాక వేసుకోవాలండి. ఇందులోని కొంచెం ఒక నూనె చుక్క వేసుకుంటే అండి మంచి ఫ్లేవర్ వచ్చి బాగా ఉడికి బాగుంటుందండి. తాలింపు పెట్టుకోండి ముందు ఒక నూనె చుక్క వేసుకోవాలండి.
ఈసారి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను.
కుక్కర్ పెట్టి చూడండి, పప్పు ఆనపకాయ అండి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఎంత చింతపండు వేస్తున్నానండి పులుపు కోసం. బాగా పుల్లగా ఉంటుంది, కొంచెం పులుపు వస్తుందండి, చాలా రుచిగా ఉంటుందండి. తాలింపు పెడతానండి, అప్పుడు చూపెడతాను. కొంచెం ఉడకాలండి పులుపు వేసిన తర్వాత. ఉడకదే ఉడకదు కదా, బీసిపోద్దని ఉప్పు ముందు వేసుకోమండి. ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు, కావాల్సినంత ఉప్పు అండి.
చూడండి, పప్పు ఆనపకాయకి తాలింపు అండి. వెల్లుల్లిపాయలండి, జీలకర్ర అండి, ఆవాలండి, ఎండుమిరపకాయ, కరివేపాకు. చూడండి, కోకులు వేగినాయండి.